ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆదివారం ఉదయం ప్రొద్దుటూరు మండలం కొత్తపల్లె పంచాయతీ పరిధిలోని కొత్త అమృతనగర్ నందు సర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి, సినీ హబ్ రాజేశ్వరరెడ్డిల ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం ఏర్పాటు చేయగా ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి నంద్యాల వరదరాజులారెడ్డి, కడప ఎంపీ అభ్యర్థి చదిపిరాళ్ల భూపేష్ రెడ్డి, నంద్యాల రాఘవరెడ్డి పాల్గొన్నారు.
అభ్యర్థి.
ఈ సందర్భంగా వారు కొత్త అమృత్ నగర్ నందు గడప గడపకు వెళ్లి టీడీపీ మేనిఫెస్టోలో పొందుపరిచిన సూపర్ సిక్స్ పథకాలను వివరించి టీడీపీ అభ్యర్థులుగా బరిలోకి దిగిన తమను బలపరిచి ఓట్లు వేయమని అభ్యర్థించారు. అనంతరం సర్పంచ్ కొనిరెడ్డి ఆధ్వర్యంలో దాదాపు రెండు వందల కుటుంబాలు వైసీపీని వీడి టీడీపీ తీర్థం పుచ్చుకున్నాయి. వీరికి టీడీపీ మాజీ ఎమ్మెల్యే మల్లెల లింగారెడ్డి, ఎంపీ అభ్యర్థి భూపేష్ రెడ్డిలు టీడీపీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం భూపేష్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో అరాచక పాలన పోవాలని, బాబు రావాలని, విద్య, ఉపాధి, ఉద్యోగ అవకాశాలు యువతకు రావాలంటే ఈ ఎన్నికలలో టీడీపీ ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులైన తమను గెలిపించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో క్రియాశీలక టీడీపీ నాయకులు విఎస్ ముక్తియార్, ఈవి సుధాకర్ రెడ్డి, పగిడాల దస్తగిరి, జబివుల్లా, చల్లా రాజగోపాల్ యాదవ్, యువ నాయకులు కొనిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి, పలువురు క్రియాశీలక కార్యకర్తలు, అమృత్ నగర్ ప్రజలు పాల్గొన్నారు.
ఐదు సంవత్సరాలు అధికార పార్టీలో ఉన్నాడు. మేము కూడా ముప్పై సంవత్సరాలు వైఎస్ఆర్ వైఎస్ఆర్ నమ్ముకుని ఉన్నాం, మేమేం సంపాదించుకోలే. ఆయన ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే అధికార పార్టీగా ఉండి రెండు సంవత్సరాలు కరోనా వచ్చింది, మూడు సంవత్సరాలు సంపాదన పడ్డాడు, వెయ్యి కోట్లు దాటినాడంటే ఎన్ని అరాచకాలు ఎన్ని పనులు చేసి సంపాదించినాడో మీరే అర్థం చేసుకోండి. ఇప్పుడు ఓటుకు ఐదు వేలైనా ఇస్తాడమ్మా, ఆయన ఐదు వేలైనా ఇస్తాడు, ముక్కురా ఇస్తాడు, ముక్కు పుడక ఇస్తాడు, కమ్మలు ఇస్తాడు, ఏమైనా ఇస్తాడు. కష్టపడి పార పని చేసిన పని డబ్బు అయితే ఆయనకు అర్థమవుతుంది. అది అంతా మన డబ్బమ్మా. ఇక్కడ మీరు మీరు చూశారు, ఒక నాయకుడు ఇక్కడే దగ్గర ఉన్నాడు. ఆయనకు నెలకు ఈ అమృతానగర్లో ప్లాట్లు అమ్మి నెలకు పది లక్షలు పదిహేను లక్షలు కట్టాలంట. అవన్నీ అడ్డుపడినానని అతను వాళ్ళంతా కంకణం కట్టుకున్నారు. ఎంతమంది కంకణం కట్టుకున్నా ఈ అమృతానగర్లో వచ్చి నేను చేయదలుచుకున్నటువంటి పనులు అన్ని చేస్తాను. పాత అమృతానగర్లో రోడ్లు అయిపోయినాయి, డ్రైనేజ్ అయిపోయింది, కాలువలు అయిపోయినాయి. ఇంకా ఇక్కడ మనకు మడూరు రోడ్లు కాలువలు కావాలా, డ్రైనేజ్ కావాలా, మూడు అడ్డ రోడ్లు కావాలా. అవన్నీ గౌరవ ముఖ్య వరదరాజరెడ్డి గారు ఎమ్మెల్యే అయితేనే, అలాగే మన భూపేశ్ రెడ్డి గారు ఎంపీ అయితేనే ఇవన్నీ పెద్ద సమస్య కూడా ఉన్నామమ్మా. డే అండ్ నైట్ కష్టపడి ఒక ఆరు నెలల్లోనే ఈ అమృతానగర్కు ఉండవలసిన పనులన్నీ అయిపోయిస్తామని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ, మీరందరూ మీ ఓట్లే కాకుండా మీ కుటుంబ సభ్యుల్ని పక్క వాళ్ళే కూడా మంచి ఓట్లు ఈ అమృతానగర్ లో దాదాపు ఆరు వేల చిల్లర ఓట్లు ఉన్నాయమ్మా. మనకు రెండు వేల ఓట్లు మెజార్టీ రావాలమ్మా. మీ అందరూ కష్టపడి పనిచేయండి, మాకు పేర్లు ఇవ్వండి. మీకు ఏదైనా సమస్య వచ్చి మమ్మల్ని నిలబెట్టి అడగండి, మేము చేయకుంటే అడగండి అమ్మా. మీ అందరికి ఇదే కోరుకుంటున్నామ్మా.
ఈరోజు చాలా సంతోషం. మన మాజీ వైస్ చైర్మన్ జబీవుల్లా గారు ఈరోజు పార్టీలో చేరినటువంటి బాబావల్లి గారు, ఆయన బంధుమిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు పార్లమెంటు అసెంబ్లీకి జరిగే ఎన్నికల్లో మనం పార్లమెంటు అభ్యర్థిని, ఎమ్మెల్యే అభ్యర్థిని, మీ బంధువులు, స్నేహితులు వేరే నియోజకవర్గాల్లో ఉన్నా కూడా వాళ్ళు కూడా చెప్పి అందరినీ గెలిపించాలి. ఎందుకంటే మనం చూస్తున్నాం పరిపాలన రాష్ట్రం అంతా కూడా అప్పుల పాలైపోయింది. సంక్షేమ పథకాలని చెప్పినారు, ఏవి కూడా అవి నెరవేరలేదు. ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోండి, మేనిఫెస్టో చూడండి, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు తర్వాత మిత్రపక్షాలు ప్రకటించినటువంటి మేనిఫెస్టో చూస్తే ఈ దేశంలో ఎక్కడ కూడా ఇటువంటి మేనిఫెస్టో లేదు. మనం చూసాం, మహిళలకు పద్దెనిమిది సంవత్సరాలు నిండితే పదిహేను వందలు నెలకు డబ్బులు కానీ, పిల్లలు ఎంతమంది చదువుకున్నా కూడా వాళ్ళ పదహైదు వేలు కానీ, మూడు ఉచిత సిలిండర్లు కానీ సంవత్సరానికి, గ్యాస్ మూడు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కానీ, చాలా విషయాలు, నిరుద్యోగ వృత్తి రైతులకు ఇరవై వేలు, మైనార్టీలకు, ఎస్సీలకు, బీసీలకు, ఎస్టీలకు యాభై ఏళ్ళకే పెన్షన్ ఇచ్చేటువంటి పథకం పథకం కానీ, తర్వాత ఇప్పుడు వృద్ధులకు, వికలాంగులకు అందరూ కూడా ఉన్నాయి. కాబట్టి మీరు ఆలోచన చేసి పేదలకు గౌరవం ఉంటుంది, మైనార్టీలకు గౌరవం ఉంటుంది. వైఎస్ఆర్సీపీలో అటువంటి గౌరవం కానీ, మనకి ఏదైనా సహకారం కానీ, లబ్ధి కానీ ఏది కూడా చేయకూడదు. కాబట్టి ఆలోచన చేయండి.
ప్రాంతానికి సంబంధించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మన రాష్ట్రంలో రాక్షస పరిపాలన జరుగుతూ ఉంది. ప్రొద్దుటూరులో మీరంతా చూస్తున్నారు, అభివృద్ధి శూన్యము. ఈ ఐదు సంవత్సరాలలో రాచమల్లు ప్రసాద్ రెడ్డి చాలా వాగ్దానాలు చేసినారు, ఒక్క పని కూడా మన ప్రాంతానికి జరగలేదు. కాబట్టి ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మన ప్రాంతం బాగుపడాలంటే, మిగతా మిగతా ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు కావాలంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రెండు సెంట్లు సెంట్లు స్థలం ఇస్తా, ఇల్లు కట్టిస్తా అని ఒక్క సెంటు స్థలమే ఇచ్చినాడు. అది కూడా పూర్తి పూర్తిగా కంప్లీట్ చేయలే, ఒక్కళ్ళు కూడా ఇయ్యలే. మేము టిడ్కో ఇళ్ళు ఆరు లక్షల టిడ్కో ఇళ్ళు ఆంధ్రప్రదేశ్ నిర్మాణం చేస్తే ప్రొద్దుటూరులో కడతా ఉంటే పగలు కొట్టేసినారు దుర్మార్గులు.
ఎన్నికలలో మరి ఇంకా మనము ముందుకు ప్రచారంలో ఇంకా ముందుకు చొచ్చుకొని పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ఈ కార్యక్రమంలో మన కార్యకర్త ఈ యజ్ఞంలో, ఈ ఎలక్షన్ అనేటువంటి యజ్ఞంలో ఈ బాబావల్లి అనేటువంటి కార్యకర్త మన మన తెలుగుదేశం పార్టీలో చేరి మన యొక్క ప్రచారాన్ని ఉధృతం చేసేందుకు గాను వచ్చినటువంటి అత ఆయనకు ఘనస్వాగతాన్ని పలుకుతూ, తర్వాత ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి భూపేష్ రెడ్డి గారు, లింగారెడ్డి గారు, మన సర్పంచ్ శివచంద్రారెడ్డి గారు, మరి బాబురెడ్డి గారు, ముక్తార్ గారు, ముఖ్యంగా ముక్తార్ గారు కూడా
ప్రజలకు ఈరోజు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్న బాబావల్లి గారికి, వేదిక అలంకరించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు మేము మీ ముందరికి రావడానికి కారణం మే పదమూడవ తేదీన వేయించి ఆశీర్వదిస్తారని మీ దగ్గరికి వచ్చినాం. ఎందుకు ఆశీర్వదించాలా? ఈరోజు ఐదేళ్ల పాలనలో మనకు ప్రతి విషయంలో జగనన్న బటన్ నొక్కుతూ డబ్బులు వేస్తామని చెప్పి మనల్ని బురిడి కొట్టిస్తున్నాడు. ఒక చేత్తో డబ్బులు వేస్తూనే ఇంకొక చేత్తో కరెంటు బిల్లులు, బస్ ఛార్జీలు, పెట్రోల్ డీజిల్ రేట్లు, నిత్యావసర సరుకుల ధరలు, గ్యాస్ ధరలు, ఇవన్నీ మనకు నెత్తిన భారం మీద మోపినట్టు చేస్తున్నారు. పై చేత్తో ఏం చెప్తున్నారంటే పది రూపాయలు మీకు బటన్ నొక్కి డబ్బులు వేస్తామని చెప్తూనే మన జేబులో నుంచి వెయ్యి రూపాయలు మళ్ళా రాబడుతున్నారు. ఇవన్నీ మీరు గమనించి రానున్న రోజుల్లో మంచి చెడు ఆలోచన చేసి మంచికి ఓటు వేయాలని కూడా ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటున్నా. అట్లనే దాదాపు అట్లనే ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యే గారు కూడా రెండు సార్లు ఎమ్మెల్యే అయితేనే కూడా ఆయనకు అధికార దాహం. మనం ఖచ్చితంగా పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారికి సైకిల్ గుర్తుకు ఒక ఓటు వేయాలని కూడా మీ అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా, ప్రార్థన చేస్తున్నా మీ అందరి ముందర. అట్లనే ముప్పై ఏళ్ల నుంచి ఒకటే కుటుంబం ఎంపీగా కొనసాగుతా ఉందిమ్మా. ఈరోజు మంచి అవకాశం వచ్చింది, మార్పు కోరుకుంటున్నారు ప్రజలు. కడప జిల్లా ప్రజానికం కానీ, కడప జిల్లా మేధావులు కానీ, చదువుకున్న విద్యార్థులు కానీ, యువత అంతా మార్పు కోరుకుంటున్నారు. ఈ మార్పు రావాలి, మార్పు వచ్చి ఈరోజు ఖచ్చితంగా కడప పార్లమెంట్ అభ్యర్థిగా నేను భూపేష్ రెడ్డిగా మీ ముందరికి వచ్చి నిలబడుతున్నాను. మీరందరూ కూడా నాకు ఒక ఓటు సైకిల్ గుర్తుకు ఓటు వేసి వేయించి మంచి మెజార్టీ ఇస్తారని కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నా. ఇస్తున్నాడు. ఉచితంగా బస్సు ప్రయాణం పెట్టినారు. ఈరోజు చదువుకున్న పిల్లలు మన ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పదహైదు వేలు డబ్బులు ఇచ్చే కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టారు. కాబట్టి ఈరోజు రైతు పాస్బుక్ ఉంటే ఇరవై వేలు ఇస్తున్నారు. అట్లనే చదువుకున్న విద్యార్థులు చదువు అయిపోయి ఇంకా ఉద్యోగం రాకపోతే వాళ్ళకు నిరుద్యోగ భృతి ఇస్తున్నారు. అట్లనే ఒకసారి ఆలోచన చేయండి, దుల్హన్ పథకం కింద ప్రతి ముస్లిం మైనార్టీ పెళ్లి జరుగుతున్నప్పుడు యాభై వేలు డబ్బులు ఇచ్చినారు. హజ్ హౌస్ అని మన కడప జిల్లాలోనే హజ్ యాత్రకు పోవాలంటే విజయవాడను హైదరాబాద్ పోవాల్సిన పరిస్థితి ఉండింది గతంలో. కానీ ఇక్కడే హజ్ హౌస్ పెట్టి అక్కడే ట్రైనింగ్ ప్రోగ్రామ్ పెట్టి అక్కడ ఆర్థిక సాయం కూడా చేసే పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఏడు కోట్లతో మనకు కడప జిల్లాలోనే మనకు హజ్ హౌస్ కూడా కట్టడం జరిగింది. ఈరోజు ముస్లిం మైనార్టీలకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కొనసాగించినారు. అట్లనే ఈరోజు ముస్లిం మైనార్టీలకు కూడా లోన్లు కూడా ఇచ్చినారు మనకు, సబ్సిడీ లోన్లు. కాబట్టి తెలుగుదేశం పార్టీ ముస్లిం మైనార్టీలను హక్కును చేర్చుకుంది. తెలుగుదేశం పార్టీ ఏ విధంగా అన్ని కులాలు మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి సాయం చేస్తూ ముందరికి సాగింది. కాబట్టి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు విజన్ ఉండే నాయకుడు, ఈరోజు ఆయనతోనే ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి, ఆంధ్ర ప్రజలు సంక్షేమం ఆలోచన చేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ఖచ్చితంగా మే పదమూడవ తేదీన జరగబోయే ఎన్నికలలో మీరందరూ ఖచ్చితంగా పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారికి ఒక ఓటు, నాకు ఒక ఓటు వేసి వేయించి మీరందరూ ఆశీర్వదిస్తారని మీ అందరి ముందరికి వచ్చినమ్మా. ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా మంచి చెడు ఆలోచన చేయండి. ఐదేళ్లు ఈ నరక నరకాయతన పాలనను, నిరంకుశ పాలనను మన పారదోలాల గద్దెదించాలంటే మీ చేతుల్లో ఉంది. మీరే ఆయుధంగా ఓటును ఆయుధంగా మలుచుకొని మీరందరూ మాకు సాయం చేస్తారని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.